ప్రజా సమస్యని పరిష్కరించడమే తొలి ప్రాధాన్యతగా తీసుకుంటామని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. ఆ దిశగా ప్రభుత్వ శాఖల అధికారులు జవాబుదారీతనంతో పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకుని రావాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలని అర్హులైన వారందరికీ అందించాలని కోరారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం వలన బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలాగా చూడాలని అన్నారు. గుంటూరు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని ఎస్ఆర్ శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన కలెక్టర్ గ్రీవెన్స్ లో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని పాల్గొని బాధితుల వద్ద నుంచి విజ్ఞాపన పత్రాలు స్వీకరించారు. ఆయా సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ స్వయంగా దివ్యాంగుల వద్దకు వెళ్లి విజ్ఞాపన పత్రాలు స్వీకరించారు. వారి సమస్యల్ని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. అలాగనే రెవెన్యూ శాఖ పరిధిలో తనకి జరిగిన అన్యాయాన్ని ఓ మహిళ మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. ఈ కార్యక్రమంలో incharge collector Bhargav Teja, D R O Khajavali, R D O Srinivasarao, Z P C E O Jyothi Basu తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ ఆఫీస్లో పెడతా ఉన్నారు. వీటన్నిటినీ సమస్యలు ఎంతవరకు గ్రీవెన్సెస్ ఎలా అడ్రస్ అవుతున్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది, ఎక్కడ డిలేస్ ఉన్నాయి అనేది ఒకసారి రివ్యూ చేద్దామని వచ్చాం. ఈరోజు చూస్తే చాలా వరకు ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం, అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం, ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నారు. వీళ్ళందరినీ వన్ బై వన్ సాల్వ్ చేసే విధంగా టోటల్గా ఎన్ని ఉన్నాయి అంత అధికారులతో కూడా మాట్లాడాం. అసలు ఎన్ని వచ్చినాయి ఈ వన్ ఇయర్లో, ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి, సాల్వ్ అవున్నటన్నిటినీ కూడా త్వరితగతిని సాల్వ్ చేసే విధంగా హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చేస్తారని కాదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చే అన్నీ చాలా సివిల్ ఇష్యూస్ ఉంటాయి. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పే అన్నీ కూడా వన్ సైడ్ స్టోరీలు కూడా కొన్ని ఉంటాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ని వీలైతే అంత మ్యాక్సిమం సాల్వ్ చేసే విధంగా చేయమని అధికారులందరినీ ఆదేశించాం. అదేవిధంగా ఇది పబ్లిక్ అందరూ ఉన్నారు ఈ రోజున, ఇన్కన్వీనియన్స్ అవుతుందని ఎక్కువ రివ్యూ తీసుకోలేదు. ఇంకోసారి విడిగా వచ్చి అధికారులందరినీ ఇంకోసారి వాళ్ళ మాత్రమే కూర్చోబెట్టి మాట్లాడి ఈ పెండింగ్ అన్నీ కూడా వన్ బై వన్ వెళ్తాం. వెళ్ళి సాధ్యమైనంత వరకు పేద ప్రజలు, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ సామాన్య ప్రజలు, వాళ్ళకి సాధ్యమైనంత తక్కువ ఇబ్బంది ఉండే విధంగా, తక్కువ సార్లు ఇక్కడికి వచ్చే విధంగా, ఫాస్ట్గా ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చేయటంలో భాగమే ఇలాంటి ఈరోజు సడన్ విజిట్. Thank you. వచ్చింది ఏంటంటే నేను మేము కూడా చూస్తే మాకు అర్థం అవుతుంది ఎంతవరకు ఇబ్బందులు ఉన్నాయి అనేది. సో ఇప్పుడు నాకు కూడా ఒక రకమైనటువంటి అవగాహన వచ్చింది. అంటే మా ఆఫీస్కి కూడా వస్తారు వందల మంది, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఇవి కూడా ఎట్లా చేయాలనేది ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ చేసుకుంటాం. రైట్ ఉన్నాయి మొత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పుడు అంతా డేటా అంతా వచ్చింది మనకి.
ఎక్కడెక్కడ ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు, ఏ ఆఫీసులో ఎన్ని కంప్లైంట్స్ పెండింగ్ ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మొత్తం డేటా ఉంది నా దగ్గర ఈ రోజున. రేపు మళ్ళీ ప్రత్యేకంగా అధికారులతో కూర్చొని ఎందుకు సాల్వ్ అవ్వట్లేదని డెడ్ లైన్ పెట్టి డెఫినెట్గా డెఫినెట్గా చేస్తామమ్మా. ఇప్పుడే వన్ ఎవ్రీ మంత్ టూ మంత్స్కి ఒకసారి కూర్చొని ఒకసారి మనం రివ్యూ చేస్తున్నాం అనగానే కదలిక వస్తుంది.
కలెక్టర్ ఆఫీస్కి గుంటూరు జిల్లాలోని విభిన్న ప్రతిభావంతులందరం కలవడం జరిగింది. ముఖ్యంగా గత ఆరు నెలల నుంచి మాకు బృందావన గార్డెన్స్లోని వికలాంగుల హాస్టల్ ఖాళీగా ఉంటుంది. అందులో స్వయం ఉపాధి కోసం అని చెప్పేసి మేము స్థలం కేటాయించి దాంట్లో ఎక్విప్మెంటు ఇప్పించి ఇస్త్రాకుల పరిశ్రమ కానీ లేకపోతే పుస్తకాలు బైండింగ్ పరిశ్రమ కానీ ఇట్లాంటిది ఏదన్నా కల్పించమని చెప్పేసి గతంలో పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ గారిని కలవడం జరిగింది. ఆయన కొంత ఫండ్ రిలీజ్ చేశారు. అయితే దాన్ని ప్రొసీడింగ్స్ మొత్తం కలెక్టర్ గారికి అందజేశారు. అది కలెక్టర్ గారు గత ఆరు నెలల నుంచి కూడా జాప్యం చేయటం జరుగుతూ ఉంది. అక్కడ సరైన ఎంక్వైరీ చేయకుండా మాకు ఆ పరిశ్రమని వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవడానికి వెనకాడుతూ ఉన్నారు. మేము అందుకే ఈరోజు కలెక్టర్ గారికి ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ఎంపీ గారు రావటం జరిగింది. ఆయనకు కూడా విన్నవించుకున్నాం. ఆయన వెంటనే దాని మీద చర్యలు తీసుకొని ఆ ఎంక్వైరీ చేసి మీకు పరిశ్రమ ఏర్పాటు చేసే విధంగా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, రాబోయే కాలంలో రోడ్ల మీద అందరం రోడ్ల మీద వ్యాపారాలు కాయల వ్యాపారాలు చేసుకునే పరిస్థితి నడుస్తూ ఉంది. వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ రోడ్ల మీద.
మాకు పాసు పుస్తకంలో ఎక్కి ఆన్లైన్లో ఎక్కించి అడంగలంలో మాకు పాస్ పుస్తకం కావాలి సార్. మా పాతిక సెంటు మాకు కావాలి సార్. మాకు నకళ్ళు కూడా ఉన్నాయండి మా దగ్గర. ఈసీ కూడా తీసుకొచ్చాను సార్. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఈసీ తెమ్మన్నారు, అవి కూడా తీసుకొచ్చాను సార్. అవి ఇవి తెప్పిస్తున్నారు కానీ మా సమస్య పరిష్కరించట్లేదు సార్.
దానికి సంబంధించిన మీ కాడ ఏముంది?
నకళ్ళు ఉన్నాయండి, నకళ్ళు ఉన్నాయి, ఈసీ ఉంది, ఆర్ఎస్ఆర్ ఉంది, ఆర్హెచ్ ఉంది, అన్నీ ఉన్నాయండి, సమస్తం ఉన్నాయండి. ఎన్నిసార్లు కొలతలు పెట్టారంటే సంవత్సరానికి నాలుగు సార్లు కొలతలు పెడతారండి, సర్వేలు రిపోర్ట్లు ఇస్తారు. కానీ ఎంఆర్ఓ కాడికి వెళ్తే ఎక్కించదండి ఆవిడ, ఎక్కించదు.
ఎక్కించట్లా. ఎక్కడ ఎంఆర్ఓ?
పెద్ద పరిమి అండి, పెద్ద పరిమి తుళ్ళూరు అండి, తుళ్ళూరు మండలం ఎంఆర్ఓలు అండి. ఎంతమంది ఎంఆర్ఓలు మారారు, ఎంతమంది ఆర్డీఓలు మారారండి, సమస్య పరిష్కరించట్లేదండి. విఆర్ఓలు ఎంతమంది మారుతున్నారు, ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, ఇప్పుడు మూడు ప్రభుత్వాలు వచ్చినాయి. ఏమన్నా ప్రభు ఏ ప్రభుత్వంలో పనులు చేస్తున్నారండి? ఏంటండి ఇప్పుడేగా సార్ సార్ని కలిసింది. చూద్దామమ్మా పెండింగ్లో ఉన్నాయి చేస్తున్నారమ్మా, చెప్పామమ్మా చూద్దామమ్మా ఈ వారంలో చేస్తారమ్మా అని చెప్పారా సారు. సార్ మాకు గనక అది ఎక్కకపోతే ఆమెకి ఇంకా సావే పరిష్కారం అండి. ఆమె చూసే వాళ్ళు కూడా ఎవరు లేరు, కొడుకులున్నా కూడా తాగుబోతులు పట్టించుకోవట్లేదండి. ఆమె నడవలేని పరిస్థితుల్లో లేపుకొని వచ్చామండి మేము. ఆమెకి కిడ్నీ పోయింది, నడుములు అరిగిపోయినాయి, ఆమెకి ఏమీ లేదు.